అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అంకమ్మ రావు గారు. సార్ నమస్కారం సార్. సార్, డెబ్బై నాలుగేళ్ల వయసు ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిది. వరదలో బురదలో పెద్ద పెద్ద వానలో పంతొమ్మిది గంటలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే దాదాపు పంతొమ్మిది గంటలకు పైగా నిద్రాహారాలు మాని ప్రజల కోసం, ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం, వాళ్ళకి చేయాల్సిన సహాయ కార్యక్రమాల కోసం, వరద నుంచి ప్రజలను రక్షించేదానికోసం ఒక సాహసికుడు అలా ఆయన చేస్తున్నటువంటి సాహసాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే ఫిట్మెంట్లు చాలామంది చేస్తూ ఉంటారు, వాళ్ళెవరు కూడా రోజుకి పంతొమ్మిది గంటలు డెబ్బై నాలుగు ఏళ్ళ వయసులో ఖచ్చితంగా పనిచేయలేరు. డెబ్బై నాలుగు ఏళ్ళ వయసులో కాదు, యాభై ఏళ్ళ వయసులో కూడా రోజుకి పంతొమ్మిది గంటలు చేయగలిగిన వాళ్ళు ఎవరూ లేరు ఏ పని కూడా. కానీ ఇప్పుడు మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, మేనేజ్మెంట్ కోర్సులు చదువుకున్నాం, పెద్ద పెద్ద మేనేజర్ స్థాయిలో ఉన్నాం అనుకున్నాం. వాళ్ళెవరూ కూడా ఐదు లక్షల మందిని ఐదు రోజుల్లో వరద సహాయం నుంచో ఇంకొక ఫ్లడ్ నుంచో కాపాడగలిగినంత కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అలాంటి ఫిట్నెస్ వాళ్ళకు Chandrababu గారు ఆదర్శం, మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకున్న వాళ్ళకి Chandrababu నాయుడు గారు ఆదర్శం. ఏమంటారు?
కార్తిక్ గారు, మీరు ఆయన గురించి ముందుగా ఉదాహరించిన దానికి ప్రపంచం మొత్తం ఏకీభవిస్తుంది. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఆయనంటే నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన ఆకారం చూస్తే తప్ప, సహజంగా ఆయన చేసే పనులు కనుక ఇంటేనో, అది ఒక పాఠ్యగ్రంథంలా వస్తేనో ఆయన వయసుతోటి ఈయన నిజమా అని చెప్పని ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఈరోజు. నిజంగానే అతడే ఒక సైన్యం. మామూలుగా మీకు బాహుబలిలో ఒక మాట ఉంది, అవతల వాళ్ళని జయించడం గొప్ప కాదు, తన సేనలను రక్షించుకొని ప్రాణ నష్టం లేకుండా యుద్ధంలో గెలవడం గొప్ప అనేది. ఇక్కడ ఆయన తపనేంటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క ప్రాణహాని జరగకూడదు, సత్వరమే బాధితులకు న్యాయం చేయాలనేది ఆయన తపన.
అవును,
ఒక్కళ్ళైనా చనిపోకపోతారా,
ఆ శవాన్ని ఎత్తుకొని రాజకీయం చేద్దామా?
రాజకీయం చేయాలని చెప్పని ఆలోచించేది ఈ రోజు ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి పార్టీ, బుద్ధ రాజకీయం.
సరే, ఆ బురద రాజకీయం కామన్ లేండి. అవును,
ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రోజు నిన్న చూసుకుంటా ఉంటే
అంటే Chandrababu నాయుడు గారి ముందు రెండు టాస్కులు, ఒకటి వరద సాయం, రెండు బురద రాజకీయాన్ని ఎదుర్కోవటం.
సరే ఆయన పట్టించుకోడు ఇక దాని గురించి, ఎందుకంటే పట్టించుకునేవాడైతే దానికి సరైన సమాధానం అక్కడ పనిచేసేవాళ్ళ చేత ఇప్పించేవాడు. కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు చూడండి. లోకేష్ బాబు గారు కావచ్చు, లేకపోతే Pawan kalyan గారు కావచ్చు, అక్కడ ఉండి వాళ్ళు చూసుకుంటా ఉంటే క్షేత్రస్థాయిలో ఇప్పుడు పన్నెండు మంది మంత్రులు చేస్తున్నారు కదా, ఎవరైనా దీని గురించి స్పందించారా? ఎంతో మంది శాసనసభ్యులు పరిసర ప్రాంతాలే కాకుండా మాచర్ల నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు చాలా మంది అక్కడికి వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తున్నారు కదా.
అవును.
యార్లగడ్డ వెంకటరావు గారు నీటిలోనే ఉన్నారు, అట్లాగే ఆహార పట్ల అందిస్తున్నారు పక్క నుంచి. అంటే ఇక్కడ చూసుకుంటా ఉంటే వాళ్ళు పని చేయాలి ముందు. ఇక్కడ రాజకీయం కాదు, బురద రాజకీయం అసలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆ బురద ఏళ్ళకు కూడా ఎంత కొంత అంటుకుంటుందన్న భయం ఏళ్ళకు కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరగాల్సింది అక్కడ ఐదు లక్షల మందికి వాళ్ళు మళ్ళీ జనస్రవంతిలో కలిసిపోవడానికి, సామాన్య జీవితాన్ని మళ్ళీ మామూలుగా గతంలో వాళ్ళైతే ఇరవై తొమ్మిదో తారీఖు ముందు ఏ విధంగా అయితే జనస్రవంతిలో కలిసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకున్నారో అలా వాళ్ళని తీసుకురావడానికి ఎంత త్వరగా, మీకు తెలిసి, మీకు ఇన్నాళ్ళు మీరు దీంట్లో పనిచేస్తా ఉన్నారు, మరి నాకు తెలిసి నాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు,
ఏమేం చేయాలి? అదే అడుగుదాం అనుకున్నా. మీ మీకు అరవై సంవత్సరాలు అంటున్నారు కాబట్టి రాజకీయాలు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు చెప్పండి?
నేను పద్నాలుగో ఏట నుంచి నాకు రాజకీయాల మీద ఆసక్తి ఉంది.
ఇన్ని ఎంతమంది ముఖ్యమంత్రిని చూసుంటారు?
నేను తొమ్మిది మంది ముఖ్యమంత్రులను చూశాను.
సరే, ఆ ముఖ్యమంత్రి కూడా పక్కన పెట్టండి, ఎంతమంది పెద్ద పెద్ద నాయకులను చూసుంటారు? ఎంత
నేను, మీరు నమ్మరు కార్తీక్ గారు, ముగ్గురు మాజీ ప్రధానమంత్రులు గారిని స్వయంగా కలిసిన వ్యక్తి నేను. ముగ్గురు కాదు, నలుగురు మాజీ ప్రధానమంత్రుల్ని
ఎవరన్నా ఇలా ఈ డెబ్బై నాలుగేళ్ళ వయసులో ఇలా నిరంతర శ్రామికుల్లా సాహసికుల్లా ఉన్న వాళ్ళని ఎవరైనా చూసారా?
నేను.
ఇలా పనిచేయగలిగిన వాళ్ళని ఇంకెవరైనా చెప్పగలరా?
ఇప్పుడు ఆలోచనలు పంచుకున్న వాళ్ళు, ప్రజల కోసం చివరి శ్వాస వరకు పోరాడిన నాయకులను చూశాను కానీ నేను, కానీ ఇలా ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఆయన శ్రమించిన నాయకుని మాత్రం నేను చూడలేదు.
అవును నిజమే, తెలుగునాడు చాలా గొప్ప నాయకులను చూసింది, సుందరయ్య గారు లాంటి గొప్ప గొప్ప నాయకులను చూసింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఆయన చేస్తున్న శ్రమ, ఆయన చేస్తున్న సాహసం, సార్ చర్మ వ్యాధి ఉంది సార్ పాపం ఆయనకి.
అవును
ఆయన పాపం బురద నీటిలో వరదలో తిరుగుతున్నారంటే, అది బురద నీరు వరద నీరు ఎలాంటి డస్ట్ వాటర్ కదా, దాంట్లో తిరుగుతున్నారంటే ఆయన అనారోగ్యాన్ని అంటే ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారంటే ఎంత సాహసం అది.
అవును, ఆయన సాహసమే కాకుండా ఆయన ఇంకోటి చూసుకోండి, ఈరోజు మీరన్నట్టు పంతొమ్మిది గంటలు కాదు, మొన్న చూస్తే ఆయన ఇరవై ఇరవై గంటలు, మూడు గంటల దాకా క్షేత్రస్థాయిలోనే మూడు గంటలకు వచ్చాడు. అప్పుడు దాకా అక్కడ ఉండేసి మూడు గంటలకు వచ్చేసి మళ్ళీ ఐదు గంటలకు వెళ్ళేసి ఏడు గంటలకల్లా రెడీ అయ్యి వచ్చేసాడు ఆయన.
<laughs>
రెండు గంటలు ఆయన విశ్రాంతి తీసుకుంది.
That is Chandrababu Naidu.
నిజంగానండి, ఇది నేను ఒక రకంగా అంటే ఈ విపత్కర పరిస్థితిని చూసి బాధపడుతూ వాళ్ళకి సానుభూతి ఇవ్వట్లేదు, నేను సహాయం చేసే వ్యక్తులకి ప్రణామాలు అందజేస్తున్నాను నేను. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో ఉన్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది లేని వాళ్ళందరూ కూడా చేయూత ఇవ్వాల్సినటువంటి సమయం ఇది.
సందర్భం
ఇంక దీన్ని Chandrababu నాయుడు గారి గురించి ఒకే ఒక మాట నేను ఉపయోగిస్తానండి. నేను అన్న నందమూరి తారక రామారావు గారు, Chandrababu నాయుడు గారు వాళ్ళు జీవించి ఉన్నంత కాలంలో నేను ఉంటాం. నేను కూడా అంటే అన్న నందమూరి తారక రామారావు గారిని చూశాను, అట్లాగే ఇప్పుడు Chandrababu నాయుడు గారు చూస్తున్నాను. వారు పరిపాలన చేసిన సమయంలో నేను ఉంటాం. వాళ్ళు నడయాడిన ఈ నేల మీద నడ నడయాడినందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను, ఓ తెలుగువాడిగా పుట్టినందుకు
ఖచ్చితంగా తెలుగు వాళ్ళుగా మనం గర్వపడాలి.
నిస్సన్నంగా. ఇప్పుడు
ఇవాళ దేశంలో దాదాపు ఇరవై తొమ్మిది మంది ముఖ్యమంత్రులు ఉంటే ఇలాంటి సాహసం చేయగలిగిన ముఖ్యమంత్రి ఇంకెవరున్నారు సార్?
సరిలేరు Chandrababu నాయుడు గారు, సరిలేరు నీకెవరు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
అంతే.
Chandrababu నాయుడు గారు తెలుగు జాతిలో పుట్టడం తెలుగువాడు చేసుకున్న అదృష్టం అయితే, తెలుగువాడిగా పుట్టడం భారతదేశం చేసుకున్నటువంటి దురదృష్టం. ఎందుకంటున్నానంటే ఇక్కడ నిస్సందేహంగా ఇలాంటి నాయకుడు కనుక ఏ ఉత్తరాదినో పుట్టుంటే ప్రధానమంత్రిగా ఎప్పుడూ అయి ఉండేవాడు. ఆయనకున్నటువంటి ఆలోచన, ఆ ప్రజలకి ముందు చూపు, మార్గదర్శకత్వం చూసుకుంటా ఉంటే అది ప్రపంచానికి నిజంగానే భారతదేశం రెండు వేల నలభై ఏడు దాకా ఎదురు చూడాల్సిన అవసరం ఉండేది కాదు.
విజనరీ.
ఎప్పుడో భారతదేశం ప్రథమ స్థానంలో ఉండేదని అయితే నేను భావిస్తున్నాను.
అంటే పది రోజుల ముందు ఏం చేయగలిగిద్దో, పది సంవత్సరాల ముందు ఏం జరిగిద్దో Chandrababu నాయుడు గారు ఇవాళ ఎస్టిమేట్ చేసి చెప్పగలరు.
పది సంవత్సరాలు ఇప్పుడున్న యువతి యువకులకి, ఈ ప్రజలకి ఏది అవసరమో, ఇరవై సంవత్సరాల తర్వాత వీళ్ళు ఏది అందుబాటులో ఉంటే ముందుకు వెళ్ళగలరో ముందు చూపు ఉన్నటువంటి దార్శనికుడు ఆయన.
అవును అవును. ఇప్పుడు మనం కెమెరాల ముందు మీడియాలో మాట్లాడుతున్నాం. ఈ మీడియా విజృంభణని ముందే చెప్పి రామోజీరావు గారితో ఈనాడు పెట్టించినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇప్పుడు రిపోర్టింగ్లో సార్, నేను చాలామంది జర్నలిస్టులతో మాట్లాడుతున్నాను. చాలామంది వరద కవరేజ్కి పోయిన వాళ్ళు రెండు రోజులకు మూడు రోజులు కవరేజ్ పాపం జ్వరం బారిన పాడి ముసుకేసుకొని ఇంట్లో పండుకోవాల్సిన పరిస్థితి తప్పట్లేదు. కానీ అదేం సార్, అది అది ఎలాంటి బాడీ అసలు అది?
అదే అదే చెప్పేది, ఆయన క్రమశిక్షణతో పాటు ఆరోగ్య సూత్రాలు పాటించే విధానం ఆయన చూసి నిజంగా ఆదర్శంగా తీసుకోవాలండి. ఆయన జీవితాన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్న ఆయన అనేది నల్లేరు బండి మీద నడక కాదు ఆయన జీవితం అనేది. కానీ ఇక్కడ ఆయన మొత్తాన్ని, ఆయన చరిత్ర మొత్తాన్ని ఒక పాఠ్యగ్రంథంగా పెట్టాలండి. భారతదేశానికి కాదు ప్రపంచానికి అందించాలి. నిస్సందేహంగా దీని గురించి ఆసక్తి వ్యక్తం చేస్తున్నారనే విషయం కూడా నా దృష్టికి వచ్చింది. కొంతమంది విదేశీయులకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు నిస్సందేహంగా గతంలో అమరావతి ప్రాంతంలో మామూలుగా ఈ భూమి సమీకరణ దాని గురించి కూడా దాని గురించి కూడా పెట్టారు విశ్వవిద్యాలయంలో. అట్లాంటిది ఈయన జీవిత చరిత్రకు సంబంధించి ఈయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు, ఈయన సాహసాలు, ఈ విపత్తులు సంభవించినప్పుడు ఈయన చూపించినటువంటి చొరవ.
ఇది కొత్తది కాదు, వధు తప్పుడు ఎలా చూపించారు.
అవును, ఇది ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆయన ముఖ్యమంత్రిగా అయిన కొత్తల్లో కోనసీమలో వచ్చినటువంటి వరదకోసారి మీరు జ్ఞప్తి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా ఇవాళ కొత్త కాదు ఆయనకి. సంక్షోభంలోంచి కూడా అవకాశాలను వెతుక్కుని సంపద సృష్టించగలిగినటువంటి ఒక దార్శనికుడు ఆయన.
కెపాసిటీ ఉన్నది. అవును అవును.
అలాంటి వ్యక్తి, అదే నేను అన్నాను ఇందాక, అలాంటి వ్యక్తి జీవించిన కాలంలో, ఆయన పరిపాలన చేసినటువంటి కాలంలో ఈ తెలుగువాడిగా నేను పుట్టడం, ఆయన నడిచిన నేల మీద నేను కూడా నడయాడటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
మీరు అంటే నా కళ్ళ ముందు మీరే ఉన్నారు కాబట్టి అడుగుతున్నా, మీకు అరవై ఏళ్ళు వయసు అని చెప్తున్నారు, మీకంటే పద్నాలుగేళ్ళు వయసు పెద్ద అయినా మీరు ఎంత ఎన్ని రోజులు అలా పనిచేయగలరు చెప్పండి?
ఎన్ని రోజులేందండి, నేను ఒక రోజుకే నాకు పని అయిపోయింది అక్కడ. ఒక రోజు కూడా కాదు, రెండు మూడు గంటలే అక్కడ చూశాను. అమరావతి పరిసర ప్రాంతాలు మునిగిపోయినాయి అన్నారని చెప్పని నిజంగా నాకు తెలిసి, మునగోని నాకు తెలుసు, అయినా సరే ఒకసారి చూద్దామని చెప్పి మీ మొత్తం వెళ్ళి చూసి వచ్చిన తర్వాత నేను అక్కడి నుంచి పంచుకోవడం కూడా జరిగింది. వివిధ ప్రసార మాధ్యమాలలో నేను పంచుకోవడం కూడా జరిగింది చాలా స్పష్టంగా. అట్లాగే ఈ బుడమేరు, ఈ బుడమేరు దాని గురించి అసలు ఏంటి నేను చూసుకుంటా ఉంటే నాకు బాగా ఇష్టమైనటువంటి కథానాయకుడు నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆయనకు సంబంధించినటువంటి చుట్టాల అబ్బాయి సినిమాలో దీని మీద ఆ రోజే శ్రీ శ్రీ గారు రాశారు.
బుడమేరు వాగు కంటే సొగసై దాని గురించి రాస్తారు. అమ్మి ఓలమ్మి సొగసైన సోకులమ్మి అని చెప్పని దాని మీద కవిత గారితో పాటు ఆయనకు ఒక యుగళ గీతం ఉంటుంది. దాంట్లోనే శ్రీ శ్రీ గారు ఆ రోజే చెప్పారు అంటే ఈ బుడమేరుకు ఉన్నటువంటి చరిత్ర ఎలాంటిదో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి.
సో ఎనీవే చరిత్రలోకి ఎక్కే పరిస్థితుల్లోకి Chandrababu గారి కృషి ఉంది అనేది పక్కా.
నిస్సందేహంగా.
Thank you sir.